ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఇంకొక 6 గంటల్లో ఒక ఫోన్ అనేది రావడం అనేది జరుగుతుంది. నిజంగా ఆ ఫోన్ వచ్చిన తర్వాత నువ్వు చాలా ఆశ్చర్యపోవడం, ఇది అసలు ఇలాంటి ఒక ఫోన్ అనేది మళ్ళీ నాకు ఫోన్ చేస్తారని కానీ, ఇలాంటి ఒక విషయాన్ని మనం వింటామని కానీ నువ్వు ఎదురు చూసే ఉండవు. నీకు సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ఒక్కసారి నేను చెప్పబోయే ఈ మాటల్ని ఆలకించు అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకి తెలిసిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయన మన ఇండియాలో మాత్రమే కాకుండా యుఎస్లో ఉన్న వాళ్ళకి కూడా జోస్యం చెప్తూ ఉన్నారు. ఈయన చెప్పింది చెప్పినట్టుగా 100కి 100% జరుగుతుందండి. ఈయనకి మీరు కాల్ చేయాలి అని అనుకుంటే కనుక 9347293375 అనే నెంబర్కి కాల్ చేయండి. ఈ పెద్ద ఆయనండి వశీకరణ చేశారు అని అంటే 100కి 100% జరుగుతుందండి. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య గుప్త సమస్యలకి ఎలాంటి ఒక కష్టాలు లేకుండా శాశ్వతంగా పరిష్కారం అనేది ఇస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు చెప్పినట్టుగా బాబా అండి నిజంగా ఒక 6 గంటల్లో మనకు ఒక ఫోన్ అనేది రావడం అనేది జరుగుతుందండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. ఈరోజు జరిగిన ఒక విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి మనం ఒక విషయాన్ని, ముఖ్యమైన ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉంటాం. అది మనకి ఇష్టమైన వాళ్ళు ఫోన్ చేయాలనో, లేదంటే ఒక లోన్ గురించి మనం ఏదో ఒక విషయం గురించి మనం అప్లై చేసి వచ్చి ఉంటాం. అంటే బయట ఒక పని మీద వెళ్ళి ఉంటాం, వాళ్ళు మళ్ళీ కూడా కాల్ చేస్తానని అంటారు. అది ఒక ఇంటర్వ్యూ కాల్ అయినా కావచ్చు, లేదంటే కనుక చాలా ముఖ్యమైన ఒక కాల్ అయినా కావచ్చు. అంటే ఒక land మనం అమ్మాలనా అని ఎదురు చూస్తూ ఉంటాం, వాళ్ళు కొంటామని ఈవినింగ్ లోపు చెప్తామని అంటారు, లేదంటే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటాం. అనేక రకాలుగా ఎదురు చూస్తూ ఉంటామండి. కానీ ఒక్కొక్కసారి ఎదురు చూడకుండా ఒక ముఖ్యమైన ఒక ఫోన్ కాల్ వస్తే మనకి మనం ఎలా రియాక్ట్ అవుతామండి? అసలు సంబంధమే లేదు, మనం ఆలోచించే విషయమే వేరు. కానీ బాబా చేసే అద్భుతాలు ఎలా ఉంటాయి అని అంటే, ఇప్పుడు బాబా చెప్పేది అదేనండి. బాబా ఏం చెప్తున్నారు అని అంటే, ఒక భక్తుడండి నిజంగా ఇలాగే తన కోరిక ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాడండి, తన ఒక చోటు అనేది అమ్మాలి అని. అంటే ఆ చోటు అమ్మితేనే తనకి కొన్ని అప్పులున్నాయి, అప్పులన్నీ కూడా తను తీర్చుకోవాలన్న ఆలోచనతోటి ఆ చోటు అమ్మాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆ బ్రోకర్లు వాళ్ళు ఫోన్ చేసి ఒక మంచి రేటు చెప్తారా, ఈ రోజైనా కొంటారా, అమౌంట్ ఎవరైనా దొరికారా, పార్టీ దొరికితే కనుక మనకి అమౌంట్ వస్తే బాగుండు, నేను నా అప్పులన్నీ తీర్చేసుకోవచ్చు, మా అమ్మాయికి కూడా పెళ్లి చేయొచ్చు అన్న ఆలోచనతో అతను ఎదురు చూస్తూ ఉంటాడండి. అలా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మనం నిజంగా వేసే ఒక ప్లాన్లండి, మనం వేసేది మనం ఆలోచించే పద్ధతిలో మనం ఆలోచిస్తూ ఉంటామండి. కానీ ఆల్రెడీ కూడా ఆ భగవంతుడు మనకి ఏమైతే రాసి ఉంచారో అదే జరుగుతుందండి. కానీ ఆయన లెక్క అనేది మనకి తెలియనే తెలియదు. ఆయన లెక్కే కరెక్ట్గా ఉంటుంది. మనం వేసే లెక్కలన్నీ కూడా చిన్న చిన్న లెక్కలు.
ఆయన వేసే లెక్కలండి జీవితాంతము కూడా మనతో ఉండబోయే ఒక లెక్క అండి. అది నిజంగా టాలీ అవుతుందన్నమాట. ఆయన వేసిన లెక్కలు, మన వేసే లెక్కలు టాలీ అవ్వకుండా ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి. అందువల్ల మనం ఎప్పుడూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదండి. అలా అతను ఎదురు చూస్తూ ఉన్నట్టుగా ఒక ఫోన్ వస్తుందేమో అని ఎదురు చూస్తాడండి. కానీ ఖచ్చితంగా అతను అనుకున్నట్టుగానే 6 గంటల కరెక్ట్గా ఆ రోజు ఒక డీల్ అవుతుందనమాట. ఈవినింగ్ లోపు చేస్తాను అని అంటారు. అలాగే అతనికి 6 గంటల సమయంలో ఒక కాల్ అనేది రావటం అనేది జరుగుతుందండి. ఆ కాల్ ఏంటి అని అంటే అండి, నిజంగా ఆ land కి సంబంధించిన విషయమో లేదంటే ఇంకా అతను ఎదురు చూడని ఒక విషయం అండి ఇది. ఇది వీళ్ళు మళ్ళీ కూడా ఫోన్ చేస్తారా, వీళ్ళతో మళ్ళీ మాట్లాడతామా అని కూడా అతను ఎదురు చూడలేదనమాట. అలాంటి ఒక అద్భుతం అనమాట అది. అంటే ఎన్నో రోజుల ముందండి వీళ్ళకి వాళ్ళకి అతను ఇప్పుడు ఒక అతను ఫోన్ చేశాడు, వాళ్ళకి వీళ్ళకి గొడవ అవుతుందనమాట. అంటే అతనికి ఒక ఇల్లు అనేది ఉంది, సొంత ఇల్లు అనేది ఉంది. అలా అమ్మే ఆ టైంలో వాళ్ళకి డాక్యుమెంటేషన్ ప్రాబ్లం వల్ల ఆ ఇల్లు కొనకుండా ఆగిపోతుంది. ఎందువల్ల అంటే అండి, అతను మోసం చేస్తాడనమాట. దగ్గర దగ్గర ఒక 10-15 లక్షలు వరకు కూడా కొంచెం పెద్ద అమౌంట్, ఆ అమౌంట్ వరకు కూడా వాళ్ళు మోసం చేసి మీరు ఇంతకే అమ్ముతానన్నారు అని చెప్పేసి వాళ్ళ మధ్య కొన్ని తగాదాలు రావడం వల్ల కొంచెం పెద్ద అమౌంట్ అనేది ఆగిపోతుందండి. ఇంకా ఇది డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఉంది అని చెప్పి వేరే వాళ్ళు కొనాలన్నా కూడా ఆ ఇల్లు అమ్మడానికి కూడా కుదరకుండా అలా మధ్యలోనే ఆగిపోతుంది. కానీ సరే మనకి ఇంకొక చోటు అనేది ఉంది కదా, కనీసం ఆ చోటన్నా అమ్ముదాము, సరే ఈ ఇల్లు సంగతి తర్వాత చూద్దాంలే అని చెప్పేసి వాళ్ళు దాని గురించి మర్చిపోతారనమాట. ఆ ఇల్లు అద్దెకిచ్చేసి ఇంకా అమ్మడం గురించి వాళ్ళు మర్చిపోతారు. ఇంకా అంటే వాళ్ళు మళ్ళీ వస్తారనో, అంటే వాళ్ళకి తెలుసండి వాళ్ళు మోసం చేశారని, వాళ్ళ మనసు అనేది మార్చి వాళ్ళకి నిజంగా వాళ్ళు చేసేది తప్పని వాళ్ళకి అర్థమయ్యేలాగా తెలియచేయగలిగే శక్తి అనేది బాబాకు ఉందన్నమాట. మనం ఎదురు చూడని విషయాలలో కొన్ని కొన్ని అద్భుతాలు చూపించడమే బాబాకు తెలుసండి. మనం వేసేది చూసేవి అన్నీ కూడా చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న లెక్కలు. అందువల్ల భగవంతుడు వేసే లెక్క ఏంటి, మన జీవితంలో ఏం జరగబోతున్నది అనేది మనకి అర్థమే కాదండి. ఒకవేళ అర్థమైనా కూడా మనం అంత దూరం మనం ఆలోచించే శక్తి అనేది మనకు ఉండదన్నమాట. అందువల్ల అలా ఫోన్ చేసి ఇలాగా ఒక ఇంటి గురించి ఇలా ప్రాబ్లం వచ్చిందంటే అది జరిగి కూడా దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ అయిపోతుందన్నమాట. చేసి సార్ ఇలాగా మీతో మాట్లాడాలి ఒకసారి, ఈ డాక్యుమెంటేషన్ గురించి ఆగిపోయింది కదా, ఆ ప్రాబ్లమ్స్ మనీ గురించి ఇట్లాగా ఆ పేపర్స్ తీసుకొని రేపు ఉదయాన్నే ఆఫీస్ దగ్గరికి రండి అని చెప్పేసి. ఇంకా ఏంటా ఇది ఆగిపోయిందన్నారు, పేపర్స్లో ఏదో ప్రాబ్లం ఉందన్నారు, ఇల్లు కూడా కొనడం మానేసరే, ఇప్పుడేంటి వాళ్ళంతట వాళ్ళే ఫోన్ చేస్తున్నారు అని చెప్పేసి. సరే అని అతను కూడా నమ్మకంతో వెళ్తాడండి. తెల్లవారుజామున ఒక 10 గంటలకు ఆఫీస్కి వెళ్తాడనమాట. పక్కాగా ఉంటాయండి పేపర్లన్నీ కూడా వాళ్ళు రెడీ చేసేసి, ఈ పేపర్ డాక్యుమెంటేషన్లో ఎటువంటి ప్రాబ్లమ్ లేదు, తప్పంతా కూడా మా వాళ్ళ మీదే ఉంది, అందువల్ల మీకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు, మీరు అనుకున్న దానికంటే రేటు ఇప్పుడు బాగానే వస్తుంది, మీరు ఎవరికైనా సరే సేల్స్ చేసుకోవచ్చు, మీకు కావాలి అని అంటే మేమే కొనుక్కుంటాం, మీరు ఇంతకుముందు అన్నదానికంటే ఒక 10 రెట్లు ఎక్కువగానే మేము కొంటాము, అంత వాల్యూ ఉంది ఈ చోటికి అని చెప్పి వాళ్ళు ఇలాంటి ఒక విషయం కోసం ఫోన్ చేస్తారు. ఇది కూడా ఇలా కూడా జరుగుతుందా అని ఆలోచించలేని ఒక అయోమయ పరిస్థితుల్లో ఉన్న మన వ్యక్తికి అండి ఇలాంటి ఒక అద్భుతాన్ని ఒక 6 గంటల్లోనే ఆయన చూపించారండి. నిజంగా 6 అనే సంఖ్యకి ఎంత శక్తి ఉందనేది మనందరికీ తెలుసు. ఎందువల్లంటే 6 అంటే శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక సంఖ్య అండి. 6వ స్థానంలో ఆయన ఉంటారు కాబట్టి అందువల్ల 6 అంటే నిజంగా మన శుక్రదశ అనేది బాగుంటే గనక మంచి మంచి విషయాలు అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుందని. అలాగే ఆయనకి కూడా 6 గంటల్లో ఒక అదృష్టం అనేది జరిగిందండి. నిజంగా అలాగే మీ జీవితంలో కూడా ఒక ఫోన్ కాల్ అనేది రావడం జరుగుతుంది. అందులో ఎలాంటి అద్భుతం ఉంది అనేది కూడా మీరు ఊహించలేనంత ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. అందువల్ల ఖచ్చితంగా మీరు నమ్మకంతో ఎప్పుడైతే మీరు చూస్తారో ఖచ్చితంగా అప్పటి నుంచి మీకు ఒక 6 గంటల సేపు పాటు మీరు వెయిట్ చేసి చూడండి. బాబా చూపించే అద్భుతం ఏంటి అనేది నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.